గురుగారు, Ayyappa Swamy దీక్షలో ఒక్కో సంవత్సరం ఒక్కో గుర్తు మాలలో వేసుకుంటారు. అవి ఏ ఏ గుర్తులు వేసుకుంటారు, ఎందుకు వేసుకుంటారు?
స్వతహాగా శరణ్ కుత్తి, ఆ యొక్క శరణ్ లాగా ఒకటి కన్యస్వామికి ఇస్తారు. రెండవది మూడోసారి వచ్చేసరిపటికి గంట. ఈ రెండిటికే ఎక్కువ ప్రాధాన్యత ఉందని మిగతా అంతా కూడా ఆనవాయితీ ఎవరేం పాటించట్లేదు అంతగానో. ఈ రెండే వేసుకోవాలి. మూడోసారి గంటనే వేసుకోండి. ఈ దోషం నేను మూడోసారి వెళ్తున్నాను కన్యస్వామికి ఇస్తాను. 18కి 18 రకాలు ఉన్నాయి, ఎవరు ఏమో అంతగా ఏం పాటించండి. కన్యస్వామికి వేసుకుంటారు, మూడోసారిగా గంట వేసుకుని, కొంతమంది ఐదోసారి వెళ్ళా గదాన్ని వేసుకుంటారు. అంతేకాని దానివల్ల వచ్చిన ఉపయోగం లేదు, ఇంకోటి లేదు. వేసుకోవడం స్వామివారి యొక్క చిహ్నంగా మనం వేసుకోవడంలో దోషం కూడా లేదు. వేసుకుంటే వేసేసుకోవడం వల్ల ఏమైనా స్పెషల్ కిరీటం ఇస్తారంటే అది కూడా లేదు.
గురుగారు, 18దోసారి మాల వేసుకున్న వారు శబరిమలకు కొబ్బరి మొక్కును తీసుకెళ్తూ ఉంటారు, అది ఎందుకు?
చాలా మంచి ప్రశ్న. శబరిమలకి వెళ్ళే వాళ్ళు 18 యాత్ర చేసే వాళ్ళు కొబ్బరి చెట్టు ఎందుకు తీసుకున్నారంటే, కొబ్బరిలో ఉన్నటువంటి గొప్పతనం ఏమంటే పరోపకారార్థే ఇదం శరీరం. అప్పటి కాలంలో శబరిమల దగ్గర వాటర్ బాటిల్, మంచినీళ్ళు అవన్నీ దొరికేది కాదు. సీనియర్ స్వాములు తీసుకుపోయిన కొబ్బరి చెట్లే ఇలా ఇంత ఇంత ఎత్తులోనే ఉంటుంది. దాన్ని తీసేసుకొని కట్ చేసుకొని మంచినీళ్ళు తాగి దాహార్తిగా కొండకెళ్ళేవాళ్ళు. కొబ్బరికి ఉన్నటువంటి గొప్పతనం ఏమంటే సంపూర్ణత్వం. దాని పీచు కూడా అందరికీ ఉపయోగపడుతుంది. ఆ కొబ్బరిలాగా జీవించాలని చెప్పడానికి కోసం. ఇప్పుడు శబరిమలలో కొబ్బరి చెట్టు అలవ చేయట్లేదండి. అక్కడంతా కూడా సెంట్రల్ ఫారెస్ట్ వాళ్ళు అలవే చేయట్లేదు. అందుకని కొబ్బరి చెట్టుని ఒక వెండి రూపంలో కానీ బంగారు రూపంలో కానీ చిన్న చెట్టు తయారు చేసి మీ యొక్క యాత్రలో ఇరుముడిలో దాన్ని వేసి దాన్ని తీసుకుపోయి స్వామివారి యొక్క హుండీలో వేయాలి. దాన్ని కరిగించుకుని వాళ్ళు ఆ దేవాలయానికి కావాల్సినటువంటి వనరులంతా చేసుకుంటూ ఉంటారు. కొబ్బరికాయ పరోపకారార్థే ఇదం శరీరం, ఇతరులకు సహాయం చేస్తుంది. అప్పట్లో ఈ కొబ్బరి చెట్టు పెరిగిన తర్వాత ఇప్పుడు కదండి మెట్లు గ్రానైట్ అంతా అయ్యింది. ఆ కొబ్బరి చెట్టును సగంగా చేసి మెట్లుగా ఉండి పైకెక్కిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ స్థితులంతా మారిపోయింది. అన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి అది విషయం. శబరిమలకి కొబ్బరి చెట్టు ఎవరు తీసుకొని వెళ్ళకండి, ప్రతిమ తీసుకొని వెళ్ళండి. Saranam Ayyappa.